వెంపడం ప్రెసిడెంట్ గారు చెప్పండి, పండగ ఎలా జరుగుతుందో.
పండగ అంగరంగ వైభవంగా జరుగుతుందమ్మా.
ఆ,
అరవై సంవత్సరాల తర్వాత
ఆ,
అరవై సంవత్సరాల తర్వాత ఈ పండగ చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది.
ఆ,
ప్రజలందరూ సహకరిస్తున్నారు బ్రహ్మాండంగా.
ఆ,
పోలీసు వారైతేనేమి, లేదా ప్రజలు అయితేనేమి, రెవెన్యూ, పంచాయతీ అన్ని శాఖల నుండి సహకరించి జనం ఇప్పటికే కోకొల్లగా రావడం, దర్శనాలు అవుతున్నాయి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
నిన్న రాత్రి తొలేలయింది.
ఉమ్, ఉమ్, ఉహుం,
ఈరోజు రథోత్సవం మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమవుతుంది.
ఉమ్, ఉమ్,
రథోత్సవం మూడు నుండి ఐదు గంటల వరకు ఉంటుంది. ఐదు గంటల తర్వాత ప్రజలందరూ గుడి దగ్గరికి వెళ్ళి మొక్కులు తీర్చుకొని రేపు కనుమ పండుగ జరుగుతుందని.
ఉమ్,
అలాగే రా మరి పోలీసు కొన్ని
ఉమ్. మూడు రోజులు పండగ అండి.
మూడు రోజులు, మూడు రోజుల పండుగ.
ఆ,
నిన్న తొలేళ్ళు, ఈరోజు రథోత్సవం, రేపు కనుమ, మూడు రోజుల పండుగ, పైడితల్లి అమ్మవారి పండుగ.
ఆ, ఆ. ఉమ్, చాలా బాగా జరుగుతుందండి వెంపడంలో. ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చిందండి పండగ?
ఎనభై సంవత్సరాలు మా పెద్దలు చేశారట, తెలుసుకొని చేస్తున్నాం.
ఎనభై సంవత్సరాల తర్వాత. ఆ, ఆ.
పెద్దలు చేశారు, ఎనభై సంవత్సరాలు అయింది.
ఉమ్, ఇప్పుడు మీరు కూడా చాలా గ్రాండ్గా చేస్తున్నారండి. అసలు చాలా బాగుందండి పండగ. అందరూ వస్తున్నారు చక్కగా, ఊరంతా బాగా అసలు చుట్టాలు బాగా అలికిరిగా ఉంది, బాగా జరుగుతుంది. చాలా హ్యాపీగా ఉందండి పండగ, చాలా బాగా జరుగుతుంది మీ ఊర్లోని.
అలాగే పౌరాణిక నాటకాలు, భాగవతాలు ఉన్నాయి.
ఆ, ఆ,
ఎలక్షన్ కోడ్ సందర్భంగా ఇంకా ఉన్న ఇతర ఇతర కార్యక్రమాలు రద్దు చేయడం జరిగింది.
ఆ,
ప్రజలకు అందరికీ ఆ విషయాన్ని కూడా తెలియపరుచున్నాం తెలియపరుస్తున్నాం.
ఉమ్, ఉమ్. హాయ్ చెప్పేయండి ఒకసారి.
Thank you.
Okay. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Anuradha healthy kitchen. అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మన వీడియో ఏంటంటే, మా వదిన వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఊర్లో పండగ అయితే అయింది. అన్నయ్య బ్యానర్ ఉంది, సరిగా కొంచెం ఫేస్ పడలేదు, బ్యానర్ వీడియో తీసాం. ఇంకా పండగ అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్, సూపర్గా జరిగింది. ఎనభై సంవత్సరాల తర్వాత వచ్చింది కాబట్టి పండగ చాలా అద్భుతంగా జరిగింది. కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, పెట్టడం కుదరక ఇంక ఇప్పుడు పెడుతున్నాను. నేను మా వదిన పండగ చూడటానికని రోడ్డు మీద బయలుదేరాము. అంత పండగ వేడుక అంతా చూద్దామని చెప్పి, నైట్ లైటింగ్ అవి పెట్టున్నాయని చెప్పి ఇద్దరం బయలుదేరి పండగ అయితే చూస్తున్నాం. ఈ విధంగా చూడండి, ఊరంతా కూడా వీడియో షూట్ చేశాను. చాలా బాగా జరిగింది. పొంగల్ అవి వండుకొని వెళ్తున్నారు అమ్మవారి దగ్గరికి. ఎనభై సంవత్సరాల తర్వాత పైడితల్లి అమ్మవారి పండగ వచ్చిందండి. అసలు అద్భుతంగా ఎంత బాగా జరిగింది. కన్నుల పండగగా ఉందండి పండగ అయితే. అసలు తిరునాళ్ళ అయితే అక్కడంతా పిల్లలకి వస్తువులు అమ్మడం, బాల్స్ బోర్లు అవన్నీ కూడా అమ్మడం చాలా బాగుంది అంతా. ఆ రోడ్డు అంతా ఇంకా వీడియో షూట్ చేశాను. చూడండి, అడ్డపాలు గల్లు ఉన్నాయి. ఇంక పండగ వీడియో అయితే ప్రతి ఒక్కరు చూస్తారు. వెంపడం గ్రామం అండి, మా హాయ్, పండగ ఎలా జరుగుతుంది?
ఊరి పేరు వెంపడం గ్రామం. పండగ చాలా బాగా జరిగింది అసలు.
బాబాయ్ పండగ ఎలా జరుగుతుంది?
బాగా జరుగుతుంది.
ఆ, పిన్ని పండగ ఎలా జరుగుతుంది? చుట్టాలు అందరూ వచ్చారా? చాలా హడావిడిగా ఉన్నట్టున్నారుగా. గుళ్ళకి వెళ్ళారా? సాయంత్రం ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నట్టున్నాయి.
చాలా ఉన్నాయి.
ఆ, అందరూ ఒకసారి హాయ్ చెప్పేయండి. మీరు ఇటు చూడట్లేదు.
నువ్వు చెప్పు మా అని అటు సెలవు చెప్పు, నువ్వు హాయ్ చెప్పమ్మా మౌలి, హాయ్ అను,
ఆ, అయ్య బాబోయ్, కలపాకదా.
హాయ్ అనమ్మా.
మా అన్నయ్య అయితే పండగ గురించి మాకు వివరిస్తున్నారు. మేమైతే మార్నింగ్ కూర్చొని వింటున్నాము. నేనైతే వీడియో తీస్తున్నా, అందుకే నేను కనిపించట్లా. మా అన్నయ్య గారు పెదరాయుళ్ళ రెడీ అయ్యారండి పంచి కట్టుకొని. అసలు చాలా బాగున్నారు, హుందాగా ఉన్నారు మా అన్నయ్య గారు చూడటానికి. నాకైతే అలా చూస్తూనే ఉండాలనిపించింది. అన్నయ్య నువ్వు కూడా హాయ్ చెప్పు. ఓకే. సర్పంచ్లు, మాజీ ప్రెసిడెంట్ అందరు, మాజీ ప్రెసిడెంట్ గారు అందరూ కూడా మాట్లాడారు. సర్పంచ్ గారు వాయిస్ అయితే కొంచెం స్పీడ్గా రాలేదు, అందుకే వాయిస్ కట్ చేసి మామూలుగా పెట్టాను. సర్పంచ్ గారు, మాజీ ప్రెసిడెంట్ గారు ఊరి పెద్దలండి. వాళ్ళంతా అన్నయ్య పక్కన నించుంటే వీడియో తీశాను. వాళ్ళంతా పండగ గురించి వివరిస్తూ చెప్తున్నారండి. వాళ్ళ ఊళ్ళో పండగ ఏ విధంగా జరుగుతుంది, ఎక్కడెక్కడి నుంచి వస్తారు, ఏమేమి నాటకాలు, ఏమేమి ప్రోగ్రాలు మొత్తం వివరించి అయితే చెప్తున్నారు. ఇంకా ఊరి పా ప్రెసిడెంట్ గారు కూడా పండగ గురించి చాలా బాగా చెప్పారు. ఫస్ట్లో ఉంటుంది చూడండి, బాగా వివరించారు. మనకంటే కూడా వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది కదండి పండగ గురించి, చాలా బాగా అయితే వివరించారు. ఎనభై సంవత్సరాల తర్వాత ఈ పండగ అయితే వచ్చిందండి. కంపల్సరీగా చూడండి వీడియో చివరి దాకా. ఇంకా దేవుళ్ళ వీడియోలు కూడా తీసానండి, రేపు ఎల్లుండి షేర్ చేస్తాను ఆ వీడియోలు కూడా. ఇవి చూసి లైక్లు కొట్టడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎవరైనా చూస్తున్నారు కానీ అన్నయ్య అందరూ కూడా పెద్దల ఊరు పండగ గురించి చెప్తున్నారు. అసలు ఎవరైనా చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియోని ముందుగా అయితే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. వ్యూస్ రావట్లేదు, ఎక్కువగా వ్యూస్ రావట్లేదు, లైక్లు కొట్టట్లేదు, హాయ్ చెప్తున్నారు అందరూ అయితే కనుక. ప్లీజ్ మీరు కొంచెం దయచేసి సబ్స్క్రైబ్ ఓ సూపర్, మా అన్నయ్య సూపరు.
చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో రీచ్ బాగా పెరుగుతుంది కదా చూడండి. మా అన్నయ్య పంచి కట్టారు కదా, అన్నయ్య కొంచెం నడుస్తూ రా అన్నయ్య అంటే నడుస్తూ స్టైల్ ఇచ్చారు.
అదే కదా,
బాగుంది అన్నయ్య స్టైల్. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ రోజు అయితే పులిహార, పూర్ణాలు అన్నీ చక్కగా వెరైటీస్ కర్రీస్ అన్నీ వండి వెజ్ భోజనాలు అయితే పెట్టారు మంగళవారం. ఇంకా బుధవారం అయితే నాన్ వెజ్ భోజనాలు. అందరూ హాయ్ చెప్తున్నారండి అక్కడ అన్నం తింటూ చక్కగా హాయ్ చెప్పండి అని అంటే అందరూ హాయ్ అని చెప్తున్నారు. తర్వాత రోజు బుధవారం అయితే నాన్ వెజ్ వండారు. నాన్ వెజ్ భోజనాలు కూడా అదిరిపోయాయండి, చాలా బాగా చేశారు అసలు. వెజ్ కానీ నాన్ వెజ్ కానీ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఆన్ చేయలేదు, మర్చిపోయాను. ఏ ఇందాక ఆఫ్ చేస్తాను, మళ్ళీ ఆన్ చేయలేదు.
ఇంకా ఏంటంటే విశేషాలు, మా ఊర్లో పండగ వీడియో మొదట్లో కూడా ఒక వీడియో పెట్టానండి. ఇప్పుడు ఈ వీడియో పెట్టడం కొంచెం అయితే లేట్ అయింది, ఏమనుకోకండి, ఈ వీడియో కొద్దిగా లేట్గా పెడుతున్నాను.
చూడు వడ్డిస్తే
ఇంకా ఏంటంటే విశేషాలు, పోలీసులు, బంధువులు చాలా బాగా జరిగింది, చాలా బాగా జరిగింది. బుధవారం నుంచి జరిగిందండి పండుగ. ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయండి, తప్పనిసరిగా పెడతాను. చూసిన వారందరూ కూడా లైక్ చేయండి, షేర్.
చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పులి వేషాలు వేస్తారు కదండి, వాళ్ళు వాళ్ళు వేషాలు వేసేవాళ్ళు. ఇంకా వాళ్ళని కూడా వీడియో షూట్ చేశాను. బ్యానర్ వచ్చేసి మా కోడలు కొడుకు బ్యానర్ అనమాట. మా తాతయ్య గారు ఊరండి. అసలు పండగ నాకు ఎందుకు అసలు చాలా ఎంత క్రేజీ అంటే మా తాతయ్య గారు ఊరు. చూడండి ఫ్రెండ్స్, తర్వాత రోజు బుధవారం వంటలు అయితే రెడీ చేస్తున్నారు. నాన్ వెజ్ వంటలకి రెడీ చేసుకున్నారు. రెండు వందల కేజీలు మటను, రెండు రెండు వందల కేజీలు చికెన్ జాయింట్లు, ముప్పై కేజీలు రొయ్యలు, వంద కేజీలు చికెన్ అనుకుంటా, బహుశా నేను మర్చిపోయాను. రెండు వందల కేజీలు మటను. అసలు చాలా అంటే చాలా గ్రాండ్గా చేశారండి. భోజనాలు కూడా అద్దరిపోయాయి. చికెన్ లెగ్ పీసులు బిర్యానీ, చికెన్ ఫ్రై, రొయ్యల కర్రీ, మటన్ కర్రీ, అసలు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి వంటలు. చాలా అద్దరగొట్టేశారండి. చూడండి బిర్యానీ హండీల్లో బిర్యానీ వండి రెడీగా ఉంది, వడ్డిస్తున్నారు అందరికైతే కనుక. చాలా అంటే చాలా బాగున్నాయి భోజనాలు అయితే వడ్డిస్తున్నారు. మా అన్నయ్య గారు అయితే ప్లేట్లు పట్టుకొని ఉన్నారు భోజనాలు వడ్డించడానికి.
ఇంకా ఏంటండి, ఇదిగోండి ఈ విధంగా అయితే మా ఊర్లో పండగ అయితే జరిగింది. మీ ఊర్లలో పండగ కూడా ఎలా జరిగిద్దో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఇలా అందరూ వడ్డిస్తుంటే మార్నింగ్ పదకొండింటికా నుంచి భోజనాలు స్టార్ట్ అయినాయి. అగో లెగ్ పీస్లు, అదేమో మటన్ కర్రీ, ఇవేమో లెగ్ పీసులు, ఇంకా పక్కన ఉన్నదేమో రొయ్యల కర్రీ. రొయ్యలు ముప్పై కేజీలు రొయ్యలు, రొయ్యల కర్రీ కూడా అద్దరిపోయింది. పెరుగుచారు అది వచ్చేసి. అసలు వంటలు ఎమ్మ అంటే ఎమ్మ చేశారండి, సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఫైనల్గా వంటలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి, టేస్ట్ అయితే అదిరిపోయింది. అసలు మటన్ కర్రీ కూడా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. చికెను ఫ్రై కానీ రొయ్యలు కర్రీ, అది మటన్ కర్రీ అన్నీ ఇట్లా తీసాను వీడియోస్. ఎవరైనా మా వీడియోలు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకేంటండి విశేషాలు, నా వీడియోలు చూస్తున్నారు కానీ మొన్న నేను పూజ వీడియో, పూజ పటాలు శుభ్రం చేశాను ఒక వీడియో పెట్టా, ఒకే ఒక లైక్ కొట్టారు. అసలు వీడియోలో లైక్ అయితే కొట్టట్లేదు. నేను ఆ భోజనం ప్లేట్ అయితే చూపిస్తాను. Leg piece, mutton, chicken, biryani అంటే దమ్ బిర్యానీ, చాలా ఐటమ్స్ వేస్తారనేసి నేను భోజనం ప్లేట్ అయితే చూపిస్తాను. వీడియో సరిగా తీయలేదు ఆ పిల్లోడు, కొంచెం సరిగా తెలియదు కాబట్టి బాగా తీయలేదు.
చూడండి ఫ్రెండ్స్, పండగ వెళ్ళిన మూడో రోజు అయితే ట్రాఫిక్ ఈ విధంగా ఉంది.
ఇది మా ఇంట్లో తీసిన వీడియో.
ఎన్ని బళ్ళు, అసలు రోడ్డు అంతా బ్లాక్ అయిపోయింది, మామూలుగా లేదు ట్రాఫిక్ అయితే.
మా నాన్నగారు, బావగారు, పెద్దనాన్న అందరూ కూడా ఉన్నారు. కనుక అందరూ ఎవరి లెక్క వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి అసలు ఇది కూడా షూట్ చేద్దాము. బండ్ల మీద ఎక్కడెక్కడి నుంచి ఎన్నెన్ని ఊళ్ళ నుంచి వచ్చారండి. ఆశ్చర్యం కలిగింది నాకే చూసి, అబ్బా పండగ ఇంతలా జరిగిద్దా, మా ఊర్లో ఎనభై సంవత్సరాల తర్వాత ఇంత కన్నుల పండగగా ఉందా పండగ అని. అసలు వెళ్ళడం నా అదృష్టమనే అనుకోవాలి నేను మా ఊరు పండుగ చూడటం అనేది. చాలా అంటే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్ పండగ అయితే కనుక. ఎవరైనా చూసినట్టయితే లైకులు కొట్టడం మాత్రం మర్చిపోకండి. వీడియో చివరి దాకా చూసేయండి, చాలా బాగుంటుంది. బండ్లు వేసుకొని అందరూ రిటర్న్ వెళ్ళిపోతున్నారు. పండగ అయిపోయింది మూడు రోజులు అయితే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.